శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా పురంజనోపాఖ్యానంలో ఉన్నాము. Prunjanudu కొడుకులకు తగిన కన్యలను కూర్చాడండి. పుత్రికలకు వయస్సు, రూపము, వైభవములకు తగినట్లు వరులను సంపాదించెను అన్నారు. దీనికి మాస్టర్ చెప్తూ ఉన్నారండి. కాలక్రమమున మనువు నుండి మానవునకు వివాహ సంస్కారము సంక్రమించెను అంటే అర్థం అది. మానవుడికి వివాహ సంస్కారము సంక్రమించింది. సృష్టి ప్రారంభంలోని విశేషాలు ఇవన్నీ అని కూడా మనం చెప్పుకున్నామండి. ఈ అంశమునే వివిధ జాతుల పవిత్ర గ్రంథములు వివిధ చమత్కృతులతో వివరించెను. బైబిల్ ప్రాత నిబంధనలలో సృష్టికాండము మూడవ అధ్యాయమున ఆ బైబిల్లోని రిఫరెన్స్ ఇస్తున్నారండి మాస్టారు. సృష్టికాండము మూడవ అధ్యాయంలో ఉందట. ఏమనుంది? The sons of men married the daughters of women and the generations multiplied అను వాక్యము ఆదిమ దంపతుల సంతతిని గూర్చి వివరించును. ఆ తర్వాత మళ్ళీ కథాభాగంలోకి వస్తున్నారండి. తన కుమారులలో ఒక్కొక్కనికి పాంచాల దేశమున కులవర్ధనులైన నూరుగురు చొప్పున పుత్రులు పుట్టిరి. అంటే ఆ కుమారుల్లో మళ్ళీ ఒక్కొక్కరికి వంద మంది పుత్రులు పుట్టారటండి. వారందరూ వాని ఆస్తిపాస్తులను పంచుకొనిరి. వాని నగరమందలి ఇండ్లలోబడి తినుచుండిరి. వాని సంపదపై ఆధారపడి బ్రతుకుచుండిరి. వానికి వారందరిపై మమకారము ఎక్కువై త్రిప్పలు పడెను అన్నారు. అంటే దాని అర్థం ఏంటంటే, భూమిపై భౌతిక దేహములతో జనసంఖ్య వర్ధిల్లిన కొలదియు సమస్యలు, తాపత్రయములు, గృహక్షేత్ర ధనాదుల పంపకములు జీవుల మమకారములను పెంచుచున్నవని అర్థము. ఇవన్నీ పెరుగుతున్నాయి. అంటే జనాభా పెరిగిన కొద్దికి ఇవన్నీ పెరుగుతాయి. అతడు నిష్ఠతో అనేక దీక్షలు వహించి కోరికలు తీరుటకై పశువులను చంపి భయంకరములైన యజ్ఞములను శాస్త్రోక్తముగా ఆచరించెను. ఓ బర్హిష్మద, అంటే ఇదంతా ఈ Puranjanopakyanamu అనేటువంటి ఈ వృత్తాంతాన్ని నారద మహర్షి బర్హిష్మదుడికి చెప్తూ ఉన్నాడు, ప్రాచీన బర్హికి చెప్తూ ఉన్నాడు. అందువల్ల అంటున్నాడు, ఓ బర్హిష్మద, అతడును నీవు చంపినన్ని పశువులను చంపి నీవు చేసినన్ని యజ్ఞములు చేసెను. ఇంత శ్రమ ఎందుకందువా? నీవలనే అతడును అనేక ఫలితములను ఆశించెను. దానితో యజ్ఞఫలము లభింపకపోగా దేవతలు, పితృదేవతలు, జీవులు బాధపడి వాని హింసకు పగబట్టిరి.
అంటే అర్థం ఏంటంటే, భౌతిక Dehamu ధరించిన వాడు దేహమును నిలుపుకొనుటకై చెట్టునో జంతువునో చంపవలెను. అంటేగా వాడు వాడికి ఆహారం కావాలంటే చెట్టునో దే జంతువునో చంపాలి. అది ఏ సృష్టి అను వేదమున విధిగా నియమింపబడిన యజ్ఞము. పిల్లికి ఎలుక, కుక్కకు పిల్లి మొదలగు దేహముల ఆహార వినియోగము సృష్టి యజ్ఞమున ప్రకృతి సహజము. ఇది సహజం, ప్రకృతి సహజం ఆహార వినియోగము. అందు దేవుడే ఇన్ని శరీర రూపములు ధరించి జీవులకు అన్నము పెట్టుచున్నాడని ప్రథమ స్కందమున ఈనారదుడే ధర్మజునితో చెప్పెను. దేవుడే ఇన్ని రూపాలు ధరిస్తున్నాడండి. పిల్లి రూపం ధరించి ఆయనే కుక్కకు ఆహారం అవుతున్నాడు. ఎలుక రూపం ధరించి ఆయనే పిల్లికి ఆహారం అవుతున్నాడు. కనుక దేవుడే ఇన్ని శరీర రూపాలు ధరించి జీవులకు అన్నం పెడుతున్నాడు అని మనం మొదటి స్కందంలో చెప్పుకున్నాం నారద మహర్షి ధర్మరాజుతో చెప్పే సందర్భంలో. అట్టి సంబంధమున అది యజ్ఞ పశువుల హింస కనుక దాని యందు జీవులకు కర్మబంధము లేదు. నరులకు మాత్రము యజ్ఞార్థము అనబడు లోకహితమునకై Dehamu వినియోగపడినచో ఈ జీవుల హింస అతనికి కర్మబంధమగును. అట్లు కాక సమర్పణ బుద్ధితో జీవించినచో కర్మబంధము అంటదు. అదండి, ఎప్పుడు కర్మబంధం అంటదనేటువంటిది తెలుసుకోవాలి. సమర్పణ బుద్ధితో జీవిస్తే గనక కర్మబంధం అంటదు. భార్యాబిడ్డలు, గృహము, ఆస్తిపాస్తులు మున్నగువాని కొరకు మాత్రమే ఆయుర్దాయమును వినియోగించుకొనువాడు తిన్నవాడు పాపాత్ములు. తన కోసము వండుకొనువాడు పాపము తినుచున్నాడు. యజ్ఞార్థ కర్మకు వినియోగింపక మిగిలిన దానిని తిన్నవాడు పాప విమోచనమును పొందుతున్నాడు. యజ్ఞార్థ కర్మ అంటే కనుక నలుగురికి ఉపయోగపడేటువంటి మంచి పని చేసి ఆ మిగిలిన దాన్ని ప్రసాదంగా స్వీకరించేవాడు అతను పాప విమోచనం పొందుతాడండి. అంతేకాకుండా తన కోసం వండుకునేటువంటి వాడు పాపము తినుచున్నాడు అంటున్నారు అని భగవద్గీత చెప్పుచున్నది. దేహపోషణమునకై భుజించువాడు పాపము పొందడు. రుచుల కోసమై భుజించువాడు పాపమునే కాక రోగమును కూడా పొందునని ఆయుర్వేదం శాసించుచున్నది. చూడండి తేడా, రుచుల కోసం తింటాం, అట్లాగే దేహ పోషణం కోసమై తింటాం. దేహ పోషణానికి కోసం అంటే దేహాన్ని మనం నిలుపుకోవాలి కాబట్టి స్వీకరిస్తాం. అలా తినేవాడు పాపాన్ని పొందట. రుచుల కోసం తినేవాడు ఉంటాడే, పాపమునే కాక రోగాన్ని కూడా పొందుతాడని ఆయుర్వేదము శాసించుచున్నది. తన కోర్కెలు తీర్చుకొనుటకై జీవులను చంపువాడును రాగద్వేషాదులతో చంపువాడును అధర్ములై నరకమున పడుదురు. తన చేయిట్లు చంపబడిన జీవులు మాత్రమే కాక వారి దేహ నిర్మాణము చేయుచున్న దేవతలును గర్భోత్పత్తి కారకులైన పితృదేవతలను కూడా కోపింతురు. నరకమున బాధలు పెట్టుటకై వేచి ఉందురు. అనగా వయస్సును ప్రవర్తనమును బట్టి ముసలితనము, రోగము మున్నగు రూపములుగా క్రుళ్ళబెట్టి బాధనిచ్చుటకై వేచియుందురు. మానవులు కూడా వానిపై పగబట్టుదురు. అనగా అన్యాయములు చేయువానిని చూచి కడుపు మండి ఒంటరిగా కొట్టుట, హత్య చేయుట, ఆస్తిపాస్తులను హరించుట, పన్నులు, అపరాధ సుంకములు, కారాగార బంధనము, రాజదండనము మున్నగు నరకములు కూడా సిద్ధించును. సాటివారి ఈర్ష్యలు అసూయలు కూడా ఇందలి భాగములే. ఇట్లతడు తనకు హితములైన లోకోపకార సత్కర్మలు చేయుట యందు శ్రద్ధ వహింపలేదు. కుటుంబ పోషణమునకై బంధువుల మెప్పునకై త్రిప్పలు పడుటలోనే మనస్సు బిగిసిపోయెను. రాను రాను కాలమే తనకు విరోధమయ్యను. తనకును ఇష్టబంధుజనులకును వ్యతిరేకమైన చేటుకాలము సమీపించెను. పురంజనుడికి ఆ చేటుకాలం సమీపించిందండి. చండవేగుడు అనబడు సుప్రసిద్ధ గంధర్వరాజొకడు తన సైన్యములతో పురంజనునిపైకి దండ ఎత్తెను. పురంజనుని మీదకి దండ ఎత్తొచ్చట గంధర్వరాజు అయినటువంటి వాడొకడు. సైన్యములు కుటుంబములతో వచ్చి దిగినవి. సైనిక దళములు ఒక్కొక్కటి మూడు వందల అరవై సైనికులతో కూడి ఉండెను. వారి భార్యలు మూడు వందల అరవై మంది తమ భర్తలతో కలసి వచ్చి పురమును చుట్టుముట్టిరి. అందు భర్తలు తెల్లజాతి గంధర్వులు, భార్యలు నల్లజాతి గంధర్వులు. భర్తలేమో తెల్లజాతి గంధర్వులటండి, భార్యలేమో నల్లజాతి వాళ్ళట. వారందరూ సుడిగుండముల వలె పరిభ్రమణములు చేయుచు సర్వకామ సుఖములతో నిండిన పురమును నిరోధించిరి. నిరోధించారు. చూడండి ఎన్ని అంత అంతరార్థాలు. ఈ అంకెల్లో ఒక అంతరార్థం అండి, ఈ తెల్లజాతి వాళ్ళు నల్లజాతి వాళ్ళు అంటల్లో ఒక అంతరార్థం, ఆ కథలో ఒక అంతరార్థం చెప్తున్నారు మాస్టారు. చూడండి, చెండవేగుడనగా భయంకరమైన వేగం కలవాడు, చాలా గొప్ప వేగం కలిగినటువంటి వాడండి. అంటే కాలము అని అర్థము. ఇతడు సుప్రసిద్ధుడనగా కాలము దెబ్బ ఎరుగని వాడు లేడని అర్థము. కాలము దెబ్బ తెలియని వాడు ఎవరుంటారండి, అందరికీ తప్పదు కదా. సుప్రసిద్ధుడంటే అర్థం అది, కాలము దెబ్బ ఎరుగని వాడు లేడు నాయనా అని అర్థం. గంధర్వ రాజకూటమున క్షణములు మొదలు ఉచ్ఛ్వాస నిశ్వాసములను, అహోరాత్రములను, పక్షములను, మాసములను, ఋతువులను ఛందస్సులుగా తాళలయాత్మకముగా కాలమునే సంగీతముగా పాడుచు మాయలు చూపువారు. గంధర్వులు అన్నారుగా, అంటే అర్థం అది. కాలమునే ఈ సంగీత సంగీతంగా పాడుతూ మాయలు చూపేటువంటి వాళ్ళు.
అట్టి గంధర్వరాజు పురంజనుని ఆయుర్దాయమందలి సంవత్సరముల రూపమున సుడులు తిరుగుచూ వచ్చెను. వాని సైనిక దళములలో ఒక్కొక్క దాని యందు మూడు వందల అరవై మంది కలరు. ఒక్కొక్క దళంలో మూడు వందల అరవై మంది ఉన్నారట. ఒక అంటే ఒక బ్యాచ్లో, ఒక గుంపులో, ఒక బెటాలియన్ అంటారు కదా, అందులో మూడు వందల అరవై మంది ఉన్నారని చెప్పారంటే అర్థం అది. అంటే సంవత్సరంలో దినాలు, అవి సంవత్సరంలో రోజులు. వారు సంవత్సరమందలి దినములు. అందరు భర్తలు తెల్లవారు అనగా పగళ్ళు. మూడు వందల అరవై భర్తలు వాళ్ళు తెల్లవాళ్ళంటే పగళ్ళు. భార్యలు నల్లవాళ్ళనంగా రాత్రులు, పగలు రాత్రులు. ఆ దినాలు కలుస్తున్నాయి. మూడు వందల అరవై దినాలు అయితే ఒక సంవత్సరం అయిపోతుంది. ఒక బెటాలియన్ అంటున్నారు దాన్ని, సైన్యాన్ని. ఇట్లు చెండవేగుని అనుచరులైన గంధర్వులు పురమును చెల్లాచెదురు చేసిరి, అందలి సంపదలను హరించిరి. ఆ పురమునకు అధ్యక్షుడైన మంత్రి ఒకడుండెను. వాని పేరు ప్రజాగరుడు. ఆ పురానికి అధ్యక్షుడైనటువంటి వాడున్నట్ట, అతని పేరు ప్రజాగరుడట, మంత్రిట. ప్రజాగరుడంటే అర్థమేంటి? జాగరూకత అను లక్షణము ఇతడు. ప్రజాగరుడంటే జాగరూకత అనేటువంటి లక్షణం కలిగిన వాడు. అతడు గంధర్వసేనలను ఎదిరించి వీలైనంత వరకు దోపిడీలను అరికట్టెను. కానీ మొదటి నుండి తానొక్కడే అసహాయుడై నూరు సంవత్సరములు పోరాడవలసి వచ్చెను. దానితో అతడు అలసిపోయెను. అలసిపోయాడంటే ఏంటి? వయస్సు మీరుట వలన జాగరూకత పట్టు సడలెను. అలసిపోయంటే ఏళ్ళు వచ్చిన తర్వాత ఇంకేమైతుంది? ఆ జాగ్రత్తకు పట్టు సడలుతుంది కదండి. Puranjanudu మాత్రము పలు విధములైన బాధలు పడుచు మమకారముతో పురము వదిలిపోలేక అందే నిలచి అందినంత వరకు అల్ప సుఖములు అనుభవించుచుండెను. జీవుడు తొందరగా పోదామనుకోడు దేహం నుంచి. మాస్టర్ చెప్తున్నారు, దేహమున సత్తువ లేకపోయినను అలవాటు చొప్పున కుతి తీరక ఆయా సుఖములు అనుభవించుటకు యత్నించుచుండెనని అర్థము. ఇంకా ప్రయత్నిస్తాడు ఏవో దేహంతో సుఖాలు అనుభవించాలని. ఆ వయస్సున ఆకలి తగ్గినను అన్నహితవు పోయినను పూర్వమిష్టమైన శాఖాపాకాదులకై మనస్సు వేడుక పడుచుండును. అన్నం సహించదు, అన్నం తినబుద్ధి కాదు, అన్నం తింటే అరగదు ఆ వయస్సులో కదండి. అయినా పూర్వమిష్టమైనటువంటి శాఖాపాకాదులకై మనస్సు వేడుక పడుచుండును. జిహ్వ తిరస్కరించినను మానసిక సాంగత్యముచే తినుటకు తాపత్రయపడుచుండును. అతడు పాంచాల ప్రాంతములందు తన సేవకులచే కొనిరాబడుచున్న పదార్థములను స్వీకరించుచుండెను. పాంచాల ప్రాంతములనగా పంచేంద్రియముల వృత్తులు అవండి. పంచేంద్రియాలు రకరకాల చోట్లకు మనకి తీసుకెళ్తుంటాయి మనల్ని.
పాంచాల ప్రాంతం అంటే అది పంచేంద్రియముల వృత్తులు. వానిని తీర్చుకొనుటకు నడిచిపోవుటకు లేచుటకు శక్తి లేక ఇతరులు తెచ్చిన వానిని స్వీకరింపవలసి వచ్చును. స్త్రీజనులు తన చుట్టూను చేరి ఉండగా భయకారణము తెలియక బంధువులందరినీ పిలిచి ఆర్తితో చింతలతో కొంత కాలము గడపెను. అంటే అవసాన కాలం సమీపించిందని అతని రోగకారణాదులు కనుగొనదలిచిన చుట్టములందరూ చూడవచ్చారని అర్థం. కాలపుత్రిక అను ఒక ఆడుది కలదు. ఆమె పూర్వము నుండి భర్త కోసమై వెతుకుచుండెను. ఎవరిని వరింతునా అని లోకములన్నీయూ తిరిగెను. ఆమె ఎవ్వరును అంగీకరింపక తొలగిపోవచ్చుండిరి. ఆవిడ కాలపుత్రికటండి, ఆవిడెవరు వరించట్లేట. కాలపుత్రిక అనగా కాలుని కూతురు లేక ముసలితనము అదండి. కాలుని కూతురు అంటే ముసలితనం. ముసలితనాన్ని ఎవరు అంగీకరిస్తారండి? ఎవరు అంగీకరించట్లా. అందువల్ల ఇక్కడ ఏమంటున్నారు, ఆవిడ పెళ్లి చేసుకోవాలి, భర్త కోసం తిరుగుతోంది, కానీ ఎవరు ఆవిడని ఇష్టపట్టలేదు అంటున్నారు. అంటే ముసలితనాన్ని ఎవరు ఇష్టపడతారు? ఎవరు ఇష్టపడరు. ఈమె ముసలిదాని రూపమున ఉండును, అనగా ముసలితనము రూపమున జీవుల వెంట పడును. మిగిలిన లోకముల వారికి దేహములుండవు కనుక వారిని ఆమె వరింపలేకపోయెను. నరులలో కూడా మృత్యువున్నచో ముసలితనమన్నచో అందరికీ భయము కనుక ఎవ్వరునూ ఇష్టపడరు అని అంటూ ఉన్నారండి. అని అంటూ యయాతి కుమారుడైన పూరుడు వాళ్ళ కథ చెప్తారు మనకి. ఆ కథ ఏమిటి, విశేషాలేమిటి రేపటి రోజున మనము చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.